గొడవలు సాల్వ్ అయిపోయినట్టేనా? విజయ్ ఫ్యాన్స్ ఏ విధంగా రిస్-
అసలు నేను ఆ- దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకోవట్లేదు. ఎలాగైతే ఇప్పుడు ఒక మెసేజ్ ఇద్దామని సినిమా ద్వారా, నేను కూడా అప్పుడు ఒక మెసేజ్ ఇద్దాం అనుకున్నాను. అలా స్టేజ్ మేనర్స్ కాదు అనే ఒక్క టాపిక్ అంతే అది. Because ఎవరన్నా we with great power comes great responsibility. ఒక చోట మనకి ఫోకస్ లైమ్ లైట్ ఉన్నప్పుడు ఒక పద్ధతిగా ఉండాలి. ఆ, ఆ పద్ధతి అనేది ఒక్కొక్కళ్ళకి ఒక్కోలా ఉంటుంది. కానీ కొన్ని మితిమీరినవి అందరికీ తెలుస్తుంది. ఇన్ఫాక్ట్ నేను మిమ్మల్ని అడుగుతాను, మీకు ఎందుకు తప్పు అనిపించలేదు మీ అందరికీ ఆ టైంలో అని క్వశ్చన్ నేను ఎప్పుడు అడుగుదాం అనుకుంటా. నేను నేను మాట్లాడాల్సి వచ్చింది, మీరు అందరు మాట్లాడలేదు కాబట్టి మీ తప్పే అది. మళ్ళీ మీరే నన్ను ఉల్టా ఉల్టా చోర్ కొత్వాల్కు డాటే.
మేము ఎప్పుడు అట్లా అనుకోలేదండి. తప్పు ఉంటే తప్పు కంపల్సరీగా.
మీరు ఎందుకు అప్పుడు అన్నారా వెంకట్ గారు? మీరు we just have to learn అండి.
నేను వి- అడిగానా లేదా మీరు అడగండి, చూడండి వీడియోస్ చూడండి, నేను అడిగానా లేదా అనేది.
We just అడిగితే ఎలాంటి సమాధానం వచ్చింది?
అంటే.
ఆమెను అడగండి అలా. నేను అలా డిస్రెస్పెక్ట్ చేయలేను. It was it was I don't hate anybody. It was a certain situation.